అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. EPFO ఖాతాదారులందరికీ ఇప్పుడే అందిన వార్త. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగాల భవిష్య నిధి ఖాతాలలో నిల్వలపై పాత వడ్డీ రేటే కొనసాగే అవకాశం ఉందని తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ప్రొవిడెంట్ ఫండ్ డిపాజిట్లపై వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతంగా ఉండవచ్చని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన నిర్వహించే సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశంలో EPFO ప్రకటన ఉండనుంది. సిబిటి సమావేశంలో వడ్డీ రేట్లపై నిర్ణయం తీసుకున్నాక అందుకు కేంద్ర ఆర్థిక శాఖ ఆమోదం తెలపాల్సి ఉంటుంది. ప్రభుత్వం నుంచి ఆమోదం వచ్చిన తర్వాత వడ్డీ రేటును EPFO అధికారికంగా నోటిఫై చేస్తుంది. ఆ తర్వాత వడ్డీ మొత్తాన్ని EPFO ఆరు కోట్ల చందాదారుల ఖాతాల్లో జమ చేస్తుంది. గత ఆర్థిక సంవత్సరంలో EPFO వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతంగా ఉంది. ఈ ఏడాది కూడా ఇదే వడ్డీ రేటు కొనసాగించే అవకాశం ఉన్నట్లు సమాచారం. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో EPFO ఇప్పటి వరకు ఐదు కోట్లకు పైగా క్లెయిమ్లను ప్రాసెస్ చేసింది. దీని విలువ రెండు పాయింట్ సున్నా ఐదు లక్షల కోట్లు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో మొత్తంగా ఒకటి పాయింట్ ఎనభై రెండు లక్షల కోట్లు విలువైన నాలుగు పాయింట్ నలభై ఐదు కోట్ల క్లెయిమ్లను పరిష్కరించినట్లు కేంద్రం ఇటీవల పార్లమెంటుకు తెలిపింది. Thank you for watching this video.